కొంచెం యూ షేప్లో నిల్చోండి.
కొంచెం వెనక్కి రండి.
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, వెనక్కి.
Claps, claps, claps.
దాన్ని తీసి నాకు ఫోటో దిగాలి, తీయకముందు కాదు.
ఇప్పుడు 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 ఫోటో
నిలబడండి సార్, ఫోటో తీస్తాను, పక్కన నిలబడండి. పక్కన నిలబడండి.
చూడండి, చూడండి సార్, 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 ఒకసారి చూడండి, చూడండి, ఇది చూడండి, పక్కన అన్న చూడండి.
ఫోటో
ఇప్పుడు తీసుకో, ఇప్పుడు ఫోటో చూడండి సార్, చూడండి సార్.
చూడండి, చూడండి, స్మైల్ చూడండి.
ఇటు తిప్పండి మేడం, తిప్పండి మేడం.
రాజ్, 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 రా. అన్న, సరేనా,
మాత్రం కొబ్బరికాయ మేడం.
రాజ్, రాజ్ ఆడా.
ఇక్కడే ఉన్నాను.
దా రాజ్.
రావాలా, రావాలా? సేనా రావాలా?
దా, దా, దా. ఇటు వచ్చేయండి మేడం, ఇంకోటి ఇటు వచ్చేసేయండి. వచ్చేయండి.
రండి, రండి, త్వరగా రండి.
సార్, వచ్చేయండి సార్, నేరుగా వచ్చేయండి.
మన లేఅవుట్ అంతా వెనకాల ఉంది.
స్విమ్మింగ్ పూల్ వస్తుంది. ప్లస్ మీకు ఓపెన్ ఆడిటోరియం వస్తుంది సార్, పార్క్లో. అది సుమారుగా ఒక దీనిలో ఒక 5 acres park, 5 acres park.
ఇంకొక 6 మంత్స్ ఫినిష్ అయిపోతుంది.
రైట్.
బెనిఫిట్స్ పొందుతారు. అలాగే ఉదయం నుంచి దాదాపుగా చైర్మన్ అండ్ డైరెక్టర్ అగస్టస్ గారు, డైరెక్టర్ హోప్ గారు, డైరెక్టర్ రిచ్ గారు ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఉన్నారు.
Not fit for any field అంటారు. సో
తను మొదటి సినిమా మల్లేశం, మల్లేశం సినిమా.
అలాగే రిష్నా గారిని ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గారిని సన్మానించవలసిందిగా నేను ఇన్వైట్ చేస్తా ఉన్నాను. Claps, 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 clap, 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 clap. We heartfully honor you, sir, for your achievements, ever and forever achievement. Thank you, sir. Once again, thank you all. Brochure launching program ఉంది. దయచేసి డైరెక్టర్స్ ఆఫ్ మార్కెట్ బ్రోచర్ లాంచింగ్ చేసుకుంటున్నాం. ఓకే, బ్రోచర్ లాంచింగ్ చంద్రబోస్ గారి చేతుల మీదుగా, అలాగే ప్రియాంకల గారు, రిషిత గారు, సిఎండి గారు, directors of marketing Nellore and Radhaiah గారు, రాజ్ కమల్ గారు ముందుకు రావాలి. రాజ్ కమల్ గారు, రాధయ్య గారు చేతుల మీదుగా ఆరా ఎలైట్ ఎదురు చూస్తున్నటువంటి వెంచర్ బ్రోచర్ లాంచింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. అందరం క్లాప్స్ కొడదాం. దాదాపుగా ఈ రోజే హాఫ్ సెంచరీ అయిపోయింది. 50 ప్లాట్లు ఇప్పటికే బుక్ అయిపోయినాయి. రిమైనింగ్ ప్లాట్స్ ఏదైతే ఉన్నాయో మీ వాల్యుబుల్ ప్లాట్స్ మీరు రిజర్వ్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.
దయచేసి స్టేజ్ వద్ద బుకింగ్ అమౌంట్ తీసుకుంటున్నారు. ఫోన్పే ద్వారా కానీ లేకపోతే క్యాష్ ద్వారా కానీ మీరు చెల్లించి మీ రిసిప్ట్ మీరు తీసుకోండి. సార్ ఇందాక చెప్పినట్టే మీకు ఇవ్వలేము. 50 ప్లాట్ల వరకు బుక్ అయిపోయినాయి. మిగిలినవి కూడా మీరు తొందరపడితేనే మీ సొంతం అవుతాయి. దయచేసి సాయంత్రం వరకు ఈ ప్రోగ్రాం జరుగుతూనే ఉంటుంది.
5 grams gold.
ఆ కస్టమర్లకు ఈరోజు బుకింగ్ చేసినటువంటి కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 5 grams gold coin free offer ఉంది. ఇది అద్భుతమైనటువంటి ఆఫర్. ఇది దీని నేషనల్ ప్లాట్స్ ఉన్నటువంటి నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్నటువంటి శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతంలో.
ఎంత బాగా నటించిందో, ఎంతో మంచి పేరు వచ్చింది. తర్వాత ఎన్నో మంచి సినిమాల్లో నటించింది తను. అట్లాగా మన ప్రియా హెగ్డే తను నువ్వే నా ప్రాణం అనే సినిమాలో నటించాం. ఇంకా ప్రియా హెగ్డే నటించబోయే చిత్రంలో నేను పాటలు రాయాలని, రిషితాకు కూడా పాటలు రాయాలని, అనన్యకి మరెన్నో పాటలు రాయాలని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. మీరు కూడా ఆశిస్తే పని. ఆస్కార్ వచ్చిన తర్వాత నేను ఏ ఉత్పత్తికి కానీ, ఏ కంపెనీకి కానీ, ఏ వస్తువుకి కానీ నేను బ్రాండింగ్ చేయలేదు, ప్రచారం చేయలేదు, ప్రచారకర్తగా నియమితున్నవ్వలేదు. ఒకరోజు మా అల్లుడు, మా అక్క కొడుకు సాత్విక్, వాడు తీసుకొచ్చాడు బాబు గారిని మా ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి నా పైన నేను రాసుకునే గదిలో తీసుకొచ్చిన తర్వాత బాబు గారిని మొదటిసారి చూశాను. చూడగానే సగం ప్రేమలో పడిపోయాను, మాట్లాడగానే మొత్తం పడిపోయాను అనమాట. అంటే మనిషిని చూడమంతుడు ఇచ్చాడు. 30 ఏళ్ల ఈ ప్రయాణంలో ఈ స్థాయికి తీసుకొచ్చాయి. అట్లాగే కేవలం వ్యాపారం అనే కాకుండా ఆ వ్యాపారం ద్వారా వచ్చిన ఫలాలను, ఫలితాలను 10 మందికి పంచాలనే ఒక సద్భావన, సత్సంకల్పం ఉన్న మహోన్నతుడు బాబు గారు. నాకు చూడగానే అంటే పొగడ్తలు కాదు కానీ ఇద్దరు వ్యక్తులు గుర్తొస్తారు, సచిన్ టెండూల్కర్, లాల్ బహదూర్ శాస్త్రి గారు. సచిన్ టెండూల్కర్, లాల్ బహదూర్ శాస్త్రి గారు బాబులో ముగ్గురులో ఉన్న సాధారణ అంశం ఏమిటి? కామన్ పాయింట్ ఎత్తు చిన్నగా ఉండడం, చాలా ఎత్తు తక్కువ. ఎత్తు సచిన్ కావచ్చు, బహదూర్ శాస్త్రి గారు కావచ్చు, మన బాబు డెప్త్ ఎక్కువ కాబట్టి ఈ స్థాయికి వచ్చాడు. ఇంతమంది తారల్ని, ఇంతమంది పెద్దల్ని ఒక వేదిక మీదకు తీసుకొచ్చి మీ అందరి ముందు నిలబెట్టాడు, మీ అందరితో మాట్లాడిస్తున్నాడు. తప్పకుండా తను చేసే ప్రతి పని కూడా విజయం సాధించాలని, తను చేపట్టే ప్రతి ప్రాజెక్టు కూడా విజయవంతం అవ్వాలని, ప్రజాదరణ పొందాలని, ప్రజలకు మేలు చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అట్లాగే మీ పేరు రామకృష్ణారెడ్డి, రాధాకృష్ణ గారు ఆరా గురించి అడిగారు. మీరు ఆరా గురించి ఏం చెప్పారు? మనిషి యొక్క చుట్టూ మనిషి వేషం ఇది, మనిషి ఆకృతి, మనిషి ఆకారం, మనిషి చుట్టూ ఒక పరివేషం అంటారు. ఇది వేషం, చుట్టూ ఉండేది పరివేషం. దాదాపు ఒక 4-5 అంగుళాల ఎత్తు చుట్టంతా కూడా ఆ పరివేషం ఉంటుంది. మనిషి ఆత్మలోని శక్తి, మనిషి మనసులోని శక్తి ఆ పరిధి, ఆ శక్తి అంత మేరకు విస్తరిస్తుంది. దాన్ని పరివేశం అంటారు. అట్లాగే అదే శక్తి కేంద్రము, శక్తి క్షేత్రము. ఇది నిజంగా చెప్పాలంటే ఇది శక్తి కేంద్రము, శక్తి క్షేత్రంగా భాసిల్లబోతుంది. ఎందుకంటే మంచి మనుషులు, మంచి హృదయం ఉన్నవాళ్ళు, మంచి ఆత్మ, మంచి ఆలోచన ఉన్న వాళ్ళందరూ ఒక చోట చేరబోతున్నారు. కాబట్టి ఇది ఒక శక్తి కేంద్రము, శక్తి క్షేత్రము. అలాగే ఇది విలసిల్లాలి, ఇది ప్రజాదరణ పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. నేను మణికొండలో 2004లో 750 గజాలు కొన్నాను. అసలు మణికొండ అనే ఊర్లో అసలు మనుషులు ఉంటారని కానీ అక్కడ నివసిస్తారని కానీ ఎవరికీ తెలియని సమయంలో నేను వెళ్ళి చూసి నాకు నచ్చి 750 గజాలు కొన్నాను 2005లో. 2000 రూపాయలకు గజం. 750 గజాల్లో 500లో ఇల్లు కట్టాను. ఒక రకంగా చెప్పాలంటే నేను పెద్ద భూస్వామిని ఇప్పుడు అక్కడ మణికొండలో. ఎందుకంటే అంత పెద్ద ఇల్లు, అంత పెద్ద స్థలం ఎవరికి లేదు. అందరు 200 గజాలు ఉంటే చాలు 10 ఫ్లోర్లు వేస్తారు. నేను 500 గజాల్లో ఇల్లు కట్టుకుని 250 గజాలు గార్డెన్కి వదిలేశాను. ఒక రకంగా చెప్పాలంటే నేను పెద్ద శ్రీమంతుని మణికొండలో. అంటే 2005లో ఊహించి భవిష్యత్తులో ఇది తప్పకుండా అభివృద్ధి అభ్యున్నతి సాధిస్తుందని ఊహించి కొనుక్కున్నాను. ఈరోజు గజం ఎంతో తెలుసా? 2 లక్షలు పెట్టినా దొరకట్లేదు మణికొండలో. అంత విలువైంది భూమి. మనం